Hi friends, Pro Kabaddi League 2025లో తెలుగు Titans జట్టు అభిమానులకు మరో నిరాశ మొదలైంది. వరుసగా మూడు మ్యాచ్లలో ఓటమి చవిచూసి హ్యాట్రిక్ పరాజయాన్ని నమోదు చేసుకుంది. తెలుగు టైటాన్స్ ఈ సీజన్లో కొత్త ఉత్సాహంతో ఆరంగేట్రం చేసినా గెలుపు రుచి ఎక్కువసేపు నిలవలేదు. మొదటి విజయాల తర్వాత జట్టు ఆటగాళ్లు క్రమంగా ఒత్తిడికి గురై తేలికపాటి తప్పిదాల వల్ల మ్యాచ్లను కోల్పోతున్నారు. ముఖ్యంగా రైడింగ్ విభాగంలో స్థిరత్వం లేకపోవడం, రక్షణలో సమన్వయం లేకపోవడం ఓటములకు కారణమయ్యాయి. తాజాగా జరిగిన మ్యాచ్లో కూడా టైటాన్స్ ఆటగాళ్లు మంచి ఆరంభం ఇచ్చినా రెండో అర్ధభాగంలో పూర్తిగా వెనుకబడ్డారు. ప్రత్యర్థి జట్టు ఆలౌట్ కొట్టడంతోనే పరిస్థితి మరింత ప్రతికూలమైంది. చివరి నిమిషాల్లో పోరాడినా ఓటమి తప్పలేదు. ఇప్పటికే వరుసగా మూడు మ్యాచ్లు కోల్పోవడంతో టైటాన్స్ అభిమానుల్లో ఆవేదన వ్యక్తమవుతోంది. ఎప్పుడో ఒకసారి కప్ గెలుస్తాం అనే ఆశతో జట్టుకు మద్దతిస్తున్న అభిమానులు వరుస ఓటములతో నిరాశ చెందుతున్నారు. సోషల్ మీడియా వేదికగా వారు జట్టుకు ప్రోత్సాహం ఇస్తూనే ఆటలో మార్పులు చేయాలని కోరుతున్నారు. ఇక మేనేజ్మెంట్ కూడా వెంటనే వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ముఖ్యంగా రైడర్లపై ఆధారపడకుండా డిఫెన్స్ శక్తిని పెంచాలి. సీనియర్ ఆటగాళ్లు ముందు నుండి జట్టును నడిపించాలి. లేకపోతే సూపర్ ప్లే ఆఫ్స్ చేరడం కష్టమవుతుంది. కానీ ఒక విషయం మాత్రం నిజం, కబడ్డీ ఆటలో ఒక మ్యాచ్తో, ఒక పరాజయంతో అన్నీ ముగిసిపోవు. ఇంకా లీగ్లో చాలా మ్యాచ్లు మిగిలే ఉన్నాయి. టైటాన్స్ ఆటగాళ్లు మానసిక బలాన్ని పెంచుకొని మళ్లీ గెలుపుబాట పట్టగలరు. అభిమానులు కూడా ఆ మిరాకుల్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి మీరేమంటారు? ఈ సీజన్లో తెలుగు టైటాన్స్ తిరిగి రాణిస్తాయా, లేక పరాజయాలతోనే సీజన్లో ముగిస్తాయా? మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.